ఇక్కడ ఈ బండ చూశారు కదా, ఈ బండ ఒకసారి చూడండి. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఏ ఊళ్ళో ఉంది అంటే మీకు తెలియజేస్తాను. దీన్ని కచ్చీరు బండ అంటారు. ఈ బండను కచ్చీరు బండ అంటారు. ఇది ఖమ్మానికి సమీపాన డోర్నకల్ మండలం వెన్నారం గ్రామంలో ఉంది. దీని పేరు కచ్చీరు బండ. ఈ బండ ప్రత్యేకత ఏంటంటే, చూడటానికి బండ సింపుల్గా సపోర్టుగా చిన్న చిన్న బండలు, పెద్ద ఒక టేబుల్ మాదిరి ఒక బండ కనిపిస్తుంది. దాని సపోర్టుగా చిన్న చిన్న బండలు కింద ఉన్నాయి. చిన్న బండే, టేబుల్ మాదిరిగా కనిపించే ఈ యొక్క బండ అప్పట్లో బల్లలాగా ఉపయోగించారు. కచ్చీరు బండ అంటే వెన్నారం అనే గ్రామంలో ఈ బండ ఏర్పాటు చేసి గ్రామ పెద్దలు కూర్చునేవారు. గ్రామస్తులు ఎదురుగా కూర్చొని వారు ఏమన్నా మీటింగ్లు కానీ, లేకపోతే బాతాఖానీ కానీ, లేకపోతే పంచాయతీలు తీర్పులు కానీ ఇట్లాంటివి చేసేవారు. కచ్చీరు బండ చాలా గ్రామాలు ఇది ఉంటుంది. ఒక్కొక్క గ్రామానికి ఒక చరిత్ర ఉండొచ్చు. ఈ బండ ప్రత్యేకత ఏంటంటే, ఈ బండ చరిత్ర 150 సంవత్సరాలు. అది అసలు విషయం. 150 సంవత్సరాల చరిత్ర కలిగింది కాబట్టే ఒక వీడియో తీసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖమ్మానికి సమీపాన డోర్నకల్ మండలం వెన్నారం అనే గ్రామంలో ఈ కచ్చీరు బండ ఉంది. ఇది 3 రోడ్ల కూడలికి దగ్గరలో ఉంది. ఈ బండను ఏర్పాటు చేసిన వారు మల్లం పాపయ్య గారు, మల్లం పాపన్న అని కూడా అంటారు. అప్పటి 150 సంవత్సరాల క్రితం మల్లం పాపన్న గారు, నిజాం కాలం ఉండేది. ఆనాడు అనేక మంది రజాకారులు గ్రామాలకు వచ్చి వెళ్ళిన తర్వాత గ్రామస్తులు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ బండ మీదనే కూర్చొని సమావేశాలు జరిపి జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. అదేవిధంగా పంచాయతీలు కానీ లేకపోతే పెద్దలు సమావేశాలు ఇట్లాంటివి జరిగేదని ఇందాక చెప్పడం జరిగింది. ఇలా గ్రామాల్లో ఆనాడు ఈ విధంగా ఏర్పాటు చేసే క్రమంలో మరి ట్రాఫిక్ ప్రాబ్లం అని చిన్న సందేహం రావచ్చు. కనుక ట్రాఫిక్ ప్రాబ్లం, ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, అప్పట్లో ఈ రోడ్డు లేదు. ఈ రోడ్డు ఉంది, అప్పట్లో రోడ్డు లేదు. డొంక ఇది, అప్పుడు చిన్న డొంక. ట్రాఫిక్ ఇంత ఉండదు, వెహికల్స్ ఉండవు. అప్పుడు పల్లెటూళ్ళలో మోటార్ సైకిల్ లేదు, కనీసం సైకిళ్ళు కూడా లేవు. మామూలు నడిచి వచ్చి వెళ్ళేవాళ్ళు. పశు సంపద తక్కువ, గేదెలు తక్కువ కాబట్టి ఇబ్బంది ఉండేది కాదు. ఈ యొక్క బండ ప్రత్యేకత అది. ఇది లేటెస్ట్. అది ఒక ఇల్లు, ఆ ఇంటి ముందు అరుగుల్లాగా కట్టారు ఒక అరుగుని, అక్కడ అందరూ కూర్చుంటారు. ఇది లేటెస్ట్. ఈ విధంగా గ్రామాల్లో, ఇప్పుడు నగరాల్లో పట్టణాలు కూడా కొంత ఉంది, గ్రామాల్లో మాత్రం ప్రాచీన పద్ధతిలో అరుగులు కానీ ఇట్లా బండలు కానీ ఏర్పాటు చేసేవాళ్ళు. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బండను ఏర్పాటు చేసిన వారికి అభినందనలు, నమస్కారాలు. ఇది మీ అందరి దృష్టికి తెచ్చి ఎవరు ఎక్కడైనా సరే చరిత్ర కానీ పాత చరిత్ర కానీ ఏమైనా ఉన్నట్లయితే మెసేజ్ ద్వారా తెలియజేస్తే యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియజేసుకుందాం. ఎందుకంటే అంత లేటెస్ట్ ఎక్స్పోజింగ్, డబుల్ మీనింగ్లు, బూతులు ఇవి చూపిస్తారు కానీ ఇలాంటి చరిత్ర గలవి, ప్రత్యేకత గలవి ఎవరు చూపించరు. కానీ మనం కొంచెం అవి కూడా తలుచుకోవాలి కాబట్టి పాతవారి చరిత్రని ఈ కచ్చీరు బండ గురించి మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.